నమస్తే అండి. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగినటువంటి పరిస్థితి. ఎలాగో ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ గారు గెలిచారు, ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు పరాజయం పాలయ్యారు. అయితే ఇక్కడ ముందు అనుకున్నటువంటి ఓట్లు కూడా ఇండియా కూటమి సాధించలేకపోయింది. తమకున్నటువంటి వాటికంటే ఎక్కువ ఓట్లు సాధించగలిగింది ఎన్డీఏ కూటమి. మరి ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి చెందనటువంటి వారు వైసీపీ ముందుగా నుంచే ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చింది. ఇంకా ఈ రెండింటికి కూడా చెందనటువంటి వాళ్ళు అకాలీదళ్, బిజు జనతాదళ్, బీఆర్ఎస్ ఓటేయము, ఓటింగ్కి దూరంగా ఉంటామనుకుని వాళ్ళు ప్రకటించినటువంటిది. అయితే మిగతా వాళ్ళ ఓట్లు కీలకం కదా. టోటల్ ఓట్లు అయితే 781 ఓట్లు. పోలింగ్లో పాల్గొమని చెప్పే వాళ్ళు, ప్రకటించే వాళ్ళు బిజు జనతాదళ్ 7 ఓట్లు, బీఆర్ఎస్ 4 ఓట్లు, అకాలీదళ్ కూడా చివరిలో ప్రకటించారు. ఈ లెక్కన 386 ఓట్లు దక్కించుకున్నటువంటి వారిదే విజయం. ఎన్డీఏకి లోక్సభలో రాజ్యసభలో ఉన్నటువంటి టోటల్ బలాబలాలు చూస్తే 425 ఉన్నాయి వాళ్ళకి. వైసీపీ ముందు నుంచి మద్దతు ఇచ్చారు 11. దాని లెక్కన చూస్తే 436 ఓట్లు వారికి అవ్వాలి. కానీ ఒక 2 ఓట్లు పెరుగుతాయి, 438 వచ్చే అవకాశం ఉంది అనుకున్నారు వాళ్ళు. కానీ ఇండియా కూటమికి సుదర్శన్ రెడ్డి గారికి ఇండియా కూటమి మద్దతు ప్రకటించింది. ఆ పక్షాలన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పక్షాలన్నీ కూడా వాళ్ళు 314 ఓట్లు. మరి ఇక్కడ 314 ఓట్లు రావాలి కదా, కానీ ఆయనకు 300 ఓట్లే వచ్చాయి. అంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్ గారికి రావాల్సినటువంటి ఓట్లు 438 ఓట్లు అయితే ఇంకా ఏకంగా 452 ఓట్లు వచ్చాయి. అంటే 14 ఓట్లు అధికంగా వచ్చాయి. మరి ఇండియా కూటమికి 14 ఓట్లు తగ్గాయి. ఇక్కడ తగ్గాయి, అక్కడ పెరిగాయి. అంటే క్రాస్ ఓటింగ్ జరిగినట్లే కదా. టోటల్గా పోలైనటువంటి శాతం, ఓటింగ్ శాతం 98.4%. 781కి గాను 767 ఓట్లు చెల్లుబాటు అయ్యాయి అక్కడ. ఇంకా 14 ఓట్లు చెల్లుబాటు కాలేదు. 452 ఎన్డీఏకి రావడం అనేటటువంటిది, ఇటువైపు చూస్తే 300 ఓట్లు ఇండియా కూటమికి రావడం. ఇందులో ఈవీఎం మేనేజ్మెంటు లేకపోతే ట్యాంపరింగో లేకపోతే దొంగ ఓట్లు వేయటం అన్నటువంటిది జరగనటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ ప్రయత్నించారు, అట్లాగే ఇతరులు ప్రయత్నించారు, అయినప్పటికీ కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది. దెబ్బతీశారు, దెబ్బ తగిలింది. చెల్లనటువంటి ఓట్లు రావటం అనేటువంటిది రాజ్యసభ లోక్సభ సభ్యులు కూడా ఓటింగ్ను సరిగా వినియోగించుకోలేకపోయినట్టు, అంటే ఓటింగ్ వేయటం రాలేనటువంటిది. ఇది ఒక విచిత్రం అనుకోవాలి. 14 ఓట్లు చెల్లుబడి కాలేదంటే. మరి 1.6% ఓటు వేయనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనేక రకాల కారణాల చేత ఓటింగ్కి పాల్గొలేనటువంటి వాళ్ళు, జైల్లో ఉండడం కావచ్చు, లేకపోతే ఇతర కారణాల చేత రాలేకపోయి ఉండొచ్చు. ఆ విధంగా అయితే ఎన్డీఏ భారీ విజయం సాధించింది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ గారు ఎలక్ట్ అయ్యారు. అట్లాగే ఇంకా రాజ్యసభ చైర్పర్సన్గా కూడా ఆయన ఎన్నికైనట్టే. అయితే దెబ్బ తగిలినప్పటికీ కూడా దెబ్బతీశారు, 14 మంది క్రాస్ ఓటింగ్ చేశారు. అయినా తెలుగువారైనటువంటి సుదర్శన్ రెడ్డి గారికి 300 ఓట్లు రావడం, కాంగ్రెస్ తరపున కాకుండా ఒక వ్యక్తిగా ఇండివిజువల్గా ఆయన పోటీలో పాల్గొన్నారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. ఇండియా కూటమి భాగస్వామి పక్షాలు అన్నీ కూడా మద్దతు ఇవ్వటం, ఓట్లు వేయటం కూడా జరిగింది. అయితే 14 మంది క్రాస్ ఓటింగ్ తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఓట్లు వేశారు. అయితే ఈ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విధంగా విచిత్రమైనటువంటి సంఘటన జరిగినటువంటి పరిస్థితి, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ గారు ఎన్నికైనటువంటి పరిస్థితి, ఈ విజయం సాధించారు. నమస్తే.